ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసి స్కూటీలు అన్నారు ఉయ్యాలో, లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో, లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో, శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో, శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో. 4000 పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో, దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
అన్ని ఫిరామైన ఉయ్యాలో, పింఛన్లు పెరగాలే ఉయ్యాలో.
అన్ని ఫిరమైన ఉయ్యాలో, పింఛన్లు పెరగాలే ఉయ్యారం ఉయ్యాలో, తుంగలో దొక్కిండ్రు ఉయ్యాలో.
500కే ఉయ్యాలు ఏవి ఉయ్యాలో.
2 లక్షలు ఉయ్యాలో, ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రే ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో, ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో, శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో, శూన్య హస్తాయ ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో, రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో, ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో, ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
పల్లె
తన ప్రగతి ఉయ్యాలో, పట్టించుకుంటాలే ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో, చాప పిల్లల్లేవు ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో, చాప పిల్లలేవు ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో, కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లులకు ఉయ్యాలో, కిట్టు కట్టయింది ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో, కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లులకు ఉయ్యాలో, కిట్టు కట్టయింది ఉయ్యాలో.